హాయ్ అండి. కొంతమంది మిత్రులు నన్ను అడుగుతున్నారు, మేడం మీరు చేసే సినిమా సినిమాలకు సంబంధించి చాలా, ఎందుకంటే మీ మీరు మీకు తెలిసిన చాలా దగ్గర దగ్గరైన వాళ్ళు చాలామంది గురించి మీరు మాట్లాడుతూ ఉంటారు, చాలామందికి తెలిసిన విషయాల కంటే కూడాను మీ వైపు నుంచి చాలా మంచిగా తెలుస్తాయి, మంచి విషయాలు చెబుతున్నారు అని ముచ్చట పడుతూ ఉంటారు, నన్ను ఇలా ప్యాటింగ్ చేస్తూ ఉంటారు. అయితేనండి కొంతమంది ఏమో వాళ్ళ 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 పర్సనల్ విషయాలు మనకెందుకండి, అదండి ఇదండి అని. పోనీ పర్సనల్ విషయాలే నిజంగాను I really hate cinema people. అంత లుచ్చాలు లఫంగాలు ఇంకొకళ్ళు ఉండరు అని నా ఉద్దేశం. చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, చాలామంది అంతకంటే చెడ్డవాళ్ళు ఉంటారు, అంతకంటే చాలామంది అంతకంటే పర్సంటేజ్లో చాలామంది చెడ్డవాళ్ళుగా ఉంటారు. ఫార్చునేట్లీ నేను నేను తక్కువ మందిని చూశాను మంచి వాళ్ళని, అన్ఫార్చునేట్లీ చాలా ఎక్కువ మందిని దరిద్రుల్ని, నిష్ట దరిద్రుల్ని చూశాను, దరిద్రపు కొట్టి ఎదవల్ని చూశాను, రంకు వేషాలు వేసే అంటే ఆ ఫీల్డే అంతేమో అని అనిపించేసి ఆ సినిమా ఫీల్డ్ దాకా వెళ్ళి కూడా యువతలకు వచ్చేసేసాను. కానీ నేను నా ఛానల్ పెట్టిన తర్వాత రెండు వేల ఇరవైలో పెట్టానండి, సగర్వంగా చెప్పుకుంటాను. Different issues with the Priyadarshini అంటే రకరకాల, ఎందుకంటేనండి నేను పొలిటికల్ సైన్స్ చేశాను, ఎంఏ చేశాను, public administration, political science, history. History అంటే నాకు చాలా ఇష్టం. ఎన్నో మంచి మంచి వీడియోలు చేశాను. ఇంత మా వరల్డ్ హిస్టరీలో హిస్టరీ గురించి, ఆ మనుషుల గురించి ఎంతెంతో నాకు బ్రిటిష్ బ్రిటన్ మోనార్కీ అంటే చాలా ఇష్టం. ఆ రాయల్ ఫ్యామిలీ గురించి ఎంతో బాగా చేశాను. చాలా అసలు చాలా రాయల్ ఫ్యామిలీస్ గురించి రీసెర్చ్ కూడా చేశాను నేను. అంటే ఏంటంటే నేను ఏది చేసినా కానీ పర్ఫెక్ట్గా చెయ్యాలి అనేది మాత్రం నా అభిప్రాయం, నా అభిమతం. అయితేనండి ఎందుకు ఇప్పుడు ఈ సినిమా వాళ్ళ గురించి మనం ప్రస్తావించుకుంటున్నామంటే, కొంతమంది ninety nine percent people they are very happy with my my videos, but one percent ఎవరికైతే తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళకి కొంచెం కర్మ కన్ను కళ్ళల్లో మండుతున్నదనమాట. అంటే ఏంటంటే మనకి రాని సబ్స్క్రైబర్స్ వీళ్ళకి ఎలా వస్తున్నారనేది. కానీ ఒక మాట చెబుతాను నేను, నాకు సబ్స్క్రైబర్స్ ముప్పై తొమ్మిది వేలు అనేది నథింగ్. లక్షల్లో ఉన్నారు చాలామందికి, చాలా చాలా మంచి వాళ్ళు ఉన్నారు, చాలా చక్కటి బాగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నేను వాళ్ళతో పోలిస్తే I'm nothing in front of them. వొకాబులరీలో కావచ్చు, లేకపోతే మాటల్లో కావచ్చు, లేకపోతే ఫ్లో ఫ్లోలో కావచ్చు. ఎందుకంటే నా నేను ఒక్కొక్కసారి వర్డ్స్ కోసం తడుముకుంటూ ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు అసలు ఏకధాటిగా చేస్తారు. నేను మాటకారిని కాదు, అయినా కానీ ఏంటంటే నా కంటెంట్ మీద ఆధారపడి నన్ను నేను చెప్పే విషయాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్ ప్రయత్నించి డీకోడ్ చేసుకుంటూ పాపం వాళ్ళు కష్టపడి చూస్తున్నారు నా వీడియోలు. మీ అందరు చూస్తున్నారు, హ్యాట్స్ ఆఫ్ టు you అంటా నేను. అయితే నిజానికి నాకు ఈ సినిమా వాళ్ళ గురించి నేను మాట్లాడటం నాకేమన్నా ఇష్టమా, నా ఫేవరెట్ వాళ్ళ ఆ సబ్జెక్ట్ ఏమన్నా అంటే it's not at all my favourite subject. I hate them అంటా నేను, చెప్పే కదా. ఇంకా పాపం అంతగా అంతకంటే ఎక్కువ మాట్లాడితే గింజుకుంటారు మా సినిమా ఫ్రా ఫ్రాటర్నిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గింజుకుంటారనమాట. అందుకని వాళ్ళు వాళ్ళు గింజుకునేలాగా నేను మాట్లాడదలుచుకోలేదు. అయితే కానీ ఎందుకు ఈ వీడియోలు ఇలా చేయాల్సి వస్తున్నది, సినిమా వాళ్ళ మీదే ఎక్కువ ఫోకస్ పెట్టి చేయాల్సి వస్తున్నది అంటే మంచివి ఎప్పుడు పట్టలేదు. మరి రాయల్ ఫ్యామిలీస్ గురించి మాట్లాడాను, సీతాదేవి గురించి, ఆ పిఠాపురం సీతాదేవి గురించి ఎన్నో వాళ్ళ ఫాదర్ ఆయన ఆవిడ ఫాదర్ గురించి మాట్లాడాను, ఆవిడ గురించి మాట్లాడాను. ఆ సూర్య దేవరా సూర్యాంధ్ర సూర్యాంధ్ర ఒక డిక్షనరీ ఉంటుంది, ఒక ఒక ఆయనే చేశాడు అది, ఆ సీతాదేవి తండ్రి. ఇట్లాంటి మంచి మంచి విషయాలు చేశాను. కానీ వ్యూవర్స్ ఎంత, వ్యూవర్షిప్ ఎంతండి అసలు, ఆల్మోస్ట్ త్రీ డిజిట్స్. ఎందుకండి ఇప్పుడు నేను కూడాను I'm putting so much so much efforts, నేను నా ఎఫర్ట్స్ చాలా పెడుతున్నాను, నా energy I'm I'm spending so much energy for on my videos, I'm spending so much of my time, valuable time on my videos. అంటే ఎవరినో ఉద్ధరించడానికి కాదు, అది నన్ను ఎన్హాన్స్ చేస్తున్నది, నా ఎనర్జీస్ని, నాకు ఇష్టమైన పని నా నేను చేయటంలో అదొక ఆనందం ఉంది. కాబట్టి ఏంటంటే ఎంతమంది వచ్చారు నాకు సబ్స్క్రైబర్స్, ఎంతమంది పోయారు, నాకు ఎంత డబ్బులు వచ్చినాయి అనేది దానికి అది సెకండరీ, దాని గురించి నేను ఎప్పుడు కూడాను నేను బాధ అవ్వలేదు. కానీ ఏంటంటే నా నా ప్యాషన్ ఎందుకు మరి సినిమా మరి ఈ ఈ వీడియోలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది ఉంటుందంటే, ఎప్పుడైతే సినిమాల వాళ్ళ గురించి మాట్లాడటం మొదలుపెట్టానో, ఎప్పుడైతే వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడటం మొదలుపెట్టానో, అఫ్కోర్స్ దేవుడు దేవాలయాలు వాటి గురించి కూడా అఫ్కోర్స్ మీరు ఆదరించారు, అవి కూడాను forty thousand fifty thousand eighty thousand ఆ రేంజ్లో వచ్చి వచ్చినాయి నాకు. మరి నాకు అయితే మాత్రం ఈ మధ్య మరి ఎందుకు రావట్లేదు అనేది, ఎందుకు అంత వ్యూవర్షిప్ లేదు అనేది నేను కూడాను ఒకసారి నేను సింహావలోకనం చేసుకుంటాను, నా తప్పులు కూడా ఏమన్నా పొరపాట్లుగా ఏమన్నా ఉన్నాయేమోనని, ఎందుకు వ్యూవర్షిప్ ఎందుకు రావటం లేదు అనేది దీని గురించి కూడాను నేను రీసెర్చ్ చేస్తాను. ఏ విషయం అయితే నాకు అర్థం కాదో దాని గురించి రీసెర్చ్ చేయటం నాకు నాకు అలవాటు. కానీ ఏంటంటే ఇప్పుడు ఇదే కారణం అండి, సినిమా పిచ్చి, సినిమా జనాలు అంటే ఏంటంటే మనకి చదువులేనితనం మూలంగా సినిమా వాళ్ళు ఏం చేస్తే వాళ్ళే మనకి దేవుళ్ళు, ఆ యాక్టర్లే మనకి దేవుళ్ళు. ఇప్పుడు సినిమా వాళ్ళని ఎంటర్టైనర్స్ లాగా చూడాలి, అంతేగాని సినిమా వాళ్ళే మనకి దేవుళ్ళు, తెల్లారు లేస్తే వాళ్ళే మనకి మన మనకి ఆరాధ్య దేవతలు, వాళ్ళే వాళ్ళే మొత్తం మనకి మనకి ఐడల్స్ అంటే అట్లా అనుకుంటున్నారు. కాబట్టి మాలాంటి వాళ్ళందరూ వీడియోలన్నీ రెచ్చిపోయి చేసి చేయాల్సి వస్తున్నది. నిజంగా మీరు మీరు ఇష్టం లేకుండా మీకు చూడాల్సిన మీరు చూడకపోతే ఈ ఇట్లాంటి వా నేనే కాదు, నాలాంటి నా సోదర సోదరీమణులు ఎవరు కూడాను, నా సో నా నా తోటి వీడియో యూట్యూబర్స్ ఎవరు కూడాను చేయరు. కానీ ఎందుకంటే మీరు ఇస్తున్న ప్రోత్సాహం మూలంగానే చేస్తున్నాం, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కానీ ఏంటంటే ఇట్లాంటివన్నీ మీకు అవసరమా? నాకు అవసరమే, నాకు వీడియోలు చేయటం అవసరం.
నాకు నాకు వీడియోలు చేయటం అవసరం, నాలో ఉన్న మనసులో ఉన్న విషయాలు చెప్పుకోవటం అవసరం. ఎందుకంటే నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు, నాకెవరు ఫ్రెండ్స్ లేరు కాబట్టి నాకు ఇదొక్కటే మాధ్యమం, ఇంకా వేరే మాధ్యమం లేదు. చెప్పుకోవటానికి ఒక్క ఫ్రెండ్ కూడా లేరు నాకు. నాకు నాకు నా సొంత చుట్టాలల్లో కూడా ఎవరు లేరు. ఎవరు కూడా నా నేను ఎవరితో మాట్లాడే అంత నాకు చేత కాదు, అంత ఆర్ట్ లేదు నాకు. కాబట్టి ఏంటంటే ఫైనల్ ఫైనల్గా ఏంటంటే ఇంకా నాకు ఇదొక్కటే మాధ్యమం, ఇదొక్కటే శరణ్యం అనమాట. అందుకని చేస్తూ ఉంటాను. నాకు అట్లా ఎట్ the same time నాకేదో వచ్చినదేదో నేను చెప్పడానికి, ఎక్స్ప్లెయిన్ చేయటానికి, కొంచెం నేర్పటానికి ట్రై చేస్తుంటా. డెఫినెట్గా ఆ విషయంలో కూడా సక్సీడ్ అయ్యాననే చెప్పాలి. నా సోదరులు, నా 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 సిస్టర్సు, నా నా బిడ్డలు లాంటి వాళ్ళు నా చాలామంది నాకు చెప్తూ ఉంటారు, మీ మూలంగా మేము ఇలా చేస్తున్నామండి, అలా చేస్తున్నామండి, అసలు ఎంతో చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకోకుండా మానేసామండి, వాళ్ళ మీద గాసిపులు వీళ్ళ మీద గాసిపులు మానేసేసామండి అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళు వెనక జాతి పడిపోయిన వాళ్ళని ఎప్పుడు అంటారు, బ్యాక్వర్డ్ క్యాస్ట్లో లేదండి, ఆడవాళ్లే వెనకబడిన జాతి అంటా నేను. ఎందుకు అంటే వాళ్ళకి చదువు లేదు, పైగా ఇంకోటి ఏంటంటే పెళ్ళి అనే పేరుతో వాళ్ళని మొత్తం కృంగదీసి వాళ్ళకి చదువు సంధ్య లేకుండా వాళ్ళని ఒక ఆ పెళ్ళి అనే ఒక బానిసత్వంలో ముంచేసేసారు. ఆ పెళ్ళి అయిన తర్వాత ఆ మహానుభావుడు అతను గొప్పవాడైతే, అతను ఎంకరేజ్ చేయగలిగితే ఆ ఆడది పైకి వస్తుంది, ఆవిడకున్న ఆర్ట్ కొంచెం ఆవిడకున్న ఒక టాలెంట్ బయట పెట్టుకోగలుగుతుంది. లేకపోతే ఆవిడ టాలెంట్ కేవలం వంటింట్లోనున్ను, వంట చేయటంలోనున్ను, పిల్లల్ని కనటంలోనున్ను, పిల్లల్ని పెంచుకోవటంలోనే ఆవిడ టాలెంట్ అంతా మొత్తం అయిపోతుంది. కాబట్టి ఏంటంటే ఇలాంటి టాలెంట్ కాదు మనకు కావాల్సింది. ఆడవాళ్ళకి కావాల్సింది ఏంటంటే మనం బాగా గుర్తుపెట్టుకోండి చెల్లెళ్ళల్లారా, బిడ్డల్లారా, అందరూ గుర్తుపెట్టుకోండి, ఆడది అనేది వెనకబడిపోయిన జాతి వాళ్ళు. మనం ఏవో స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకున్న తర్వాత వేసుకున్నంత మాత్రాన, లిప్స్టిక్ వేసుకున్నంత మాత్రాన, హెయిర్ కట్ చేసుకున్నంత మాత్రాన మనలో బానిసత్వం లేదు. మనం చాలా జెండాపై కపిరాజులాగా జెండా పట్టుకుని వెరు ఎగురుతున్నాం అని లేదు, మనకు లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ అయిపోగానే పెళ్లి చేసుకున్నాను. నేను కష్టాల మూలంగా నేను ఆ టైపు షార్ట్ హ్యాండ్ అట్లాంటివన్నీ అప్పుడే నేర్చుకున్నాను ఆ పెళ్లిలోనే, ఆ ఎదవని పెళ్లి చేసుకున్నప్పుడు. తర్వాత యువతలకు వచ్చేసిన తర్వాత ఆ దరిద్రుని వదిలేసి యువతలకు వచ్చిన తర్వాత గ్రాడ్యుయేషన్ చేశాను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను డిస్టెంట్ ఎడ్యుకేషన్ నుంచి. చెయ్యాలి అనుకుంటే చాలా చేయొచ్చు. ఆడవాళ్ళు మీరందరూ నేర్చుకోండి. మీలో ఒక చదువే కాదు, చదువులోనే కాదు, మీకు ఒక ఇప్పుడు నాకు ఒక అమ్మాయి ఉంది, చక్కగా అమ్మాయి డ్రాయింగ్ డ్రాయింగ్లు చేసుకుంటూ ఉంటుంది, చక్కటి పెయింటింగ్, చక్కగా ఆర్ట్ ఆర్ట్ చేస్తుంటుంది. అదే ఆ అమ్మాయి కనుక, ఆ అమ్మాయికి ఇంకొంచెం టైం కనుక ఉంటే కనుక ఆ అమ్మాయి ఇంకా తన టైం తన తన కళని తన టాలెంట్ని మెరుగుదిద్దుకుని చక్కగా ఉంటుంది. కానీ ఏంటంటే ఆ ఫ్రేమ్లో ఇరుక్కుపడిపోయి ఎందుకంటే ఒక రకమైన ఆర్థిక బానిసత్వం అంటా నేను ఇట్లాంటి వాళ్ళందరినీ కూడాను. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాడు ఈ ఆర్థిక బా బానిసత్వం మనుషులకి రాకూడదు. మగవాడికి ఎంతగా వాడు వాడు ఇది చేస్తున్నాడో, సంపాదించుకోగలుగుతున్నాడో, ఆడది కూడా అంతే అంత చక్కగా సంపాదించుకోగలుగుతుంది, అంతకంటే కూడా ఎక్కువ సంపాదించుకోగలుగుతుంది. ఎందుకంటే దీనికి తెలివితేటలు, గ్రాస్పింగ్ పవరు, లేకపోతే దీనికి ఈ ఆడదానికి ఇంకొకటి ఏంటంటే ఎత్తుకి పై ఎత్తులు వేసే చాలా టాలెంట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడాను మనం ఉపయోగించుకుని చక్కగా మన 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 జీవితంలో మనం రాణి రాణించవచ్చు. కానీ ఏంటంటే బావిలో కప్పల్లాగా అట్లాగే ఉండిపోతున్నారు ఆడవాళ్ళు. అట్లాంటి ఆడవాళ్ళు ఎంతోమందికి నేను నేను ఒక గురువు గారు లాంటి దాన్ని. నేను నేను చాలా నేను ఒక కాలర్ ఇట్లా ఎరగ వెనకేసుకుని ఎగరేసుకుని తిరగ తిరగగలుగుతాను నేను. ఎందుకంటే the this is only the reason why I feel like that. అయితేనండి నాకు సినిమా వాళ్ళంటే మాత్రము వాళ్ళేదో వాళ్ళు నాకు అపురూపమైన వాళ్ళు. సినిమా దానిలో నుంచి బయటికి రండి, ఆ సినిమా తార ఏం చేసింది, ఆ సినిమా తారకి ఎవరితో రంకున్నది, లేకపోతే ఆ సినిమా వాడు ఎంతమంది ఆడాళ్లతో పోయాడు, ఆ ఆడది ఎంతమంది పోయింది, లేకపోతే ఈ సినిమా వాడు మన తెలుగువాడు ఎంతమంది హిందీ వాళ్ళని పటాయించాడు. చచ్చారు, ఎట్టాగో చచ్చారు. ఇప్పుడు వాళ్ళు సినిమా వాళ్ళు ఏంటంటే వాళ్ళు రంగు పూసుకుని వాళ్ళు ఏదో వాళ్ళ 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 అది ఒక ఉద్యోగంగా చేసుకుంటారు వాళ్ళు. అది వాళ్ళు ఎంటర్టైనర్స్ వాళ్ళు మనకి. అంతేగాని ఆ ఎంటర్టైనర్స్ని ఎంటర్టైనర్స్ కానీ చూడాలి కానీ మనకేదో వాళ్ళు జీవితంలో ఒక వాళ్ళు, అందుకే డెమిగాడ్స్ అంటారు వీళ్ళని. వాళ్ళు మనకి దే దేవతలు కాదు, వాళ్ళు పైనుంచి దిగొచ్చినట్టు దేవతలు కాదు. కాబట్టి ఏంటంటే మీరు ఇప్పటికైనా కాస్త బుద్ధి తెచ్చుకోండి, కాస్త జ్ఞానం తెచ్చుకోండి, సినిమా పిచ్చి వదిలేయండి, సినిమా చూడండి. కానీ సినిమా చూడటం కూడా ఏముందండి, ఇవాళ రేపు ఓటీటీ చూస్తే బెస్ట్ అంటాను నన్ను. నేను సినిమా ఛాన్ సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ పాప్కార్న్కి వీటికి వీటికి ఆ సమోసాలకి టిక్కెట్లకి పా కారు పార్కింగ్కి తగలబెట్టుకుని వేలకు వేలు వేలకు వేలు ఇట్లా ఆ రకంగా గుంజుతున్నారు సినిమా వాళ్ళు. గవర్నమెంటు ఇంకొక రకంగా గుంజుతున్నది మన దగ్గర నుంచి. అన్నిటికీ బోడిగుండు చేసుకునేది మనమే. కాబట్టి ఏంటంటే ఈ అవేర్నెస్ కల్పించటానికి మాత్రం నేను వీడియోలు చేస్తాను, కానీ మంచి విషయాలు వీళ్ళకి నచ్చవు. ఎంతసేపటికి సినిమా చేస్తా, సినిమా సినిమా విషయాలు కూడా చేస్తా. ఎందుకంటే మీకు ఎండ్ ఆఫ్ the day ఏంటంటే మీకు ఇదే సరదా కాబట్టి ఇవే మీకోసమే చేస్తున్నా. ఎందుకంటే ఒకటే ఒక మాట చెప్పేసేసి ఆపేసేస్తాను. ఇప్పుడు పంక్తి భోజనాలు ఉన్నాయండి. ఎవడికి ఏ ఆ పంక్తి భోజనాల్లో వాడికి ఇష్టమైన ఫుడ్డే నేను వడ్డిస్తాను, కానీ నాకు ఇష్టమైన ఏదో ఆ చింతకాయ పచ్చడి ఇష్టమని వాడికి చేస్తే తూ అంటాడు వాడు. వాడికి ఏదో ఇంకో రకం రుచి కావాలి, వెజిటేరియన్లోనే రకరకాల రుచులు కావాలి. అట్లాగే మీ మీ రుచి ప్రకారమే నేను వండి వడ్డిస్తాను తప్ప నా రుచితో ఏదో నా రుచితో వడ్డించాలంటే చాలా ఉన్నాయి. హిస్టరీలోకి వెళ్ళిపోతాను, లేకపోతే రాయల్ ఫ్యామిలీస్లోకి వెళ్తాను, లేకపోతే సైన్స్లోకి వెళ్తాను, లేకపోతే ఇంకోటి స్వాతంత్ర సమయ సమరంలోకి వెళ్తాను, ఇంకా రకరకాల రకాల ఆర్ట్ ఫీల్డ్లోకి వెళ్తాను, సంగీతం గురించి మాట్లాడతాను, చాలా రకాల గురించి మాట్లాడుతున్నాను. ర రచయితల గురించి నాకు సపోజ్ నిన్న నా రచనల గురించి ఒకటి రాశాను, దాన్ని ఎంత ఎంతమంది చూశారు చెప్పండి?
నా టైం వేస్టే కదా. నా నేను వాగటం దండగా ఇవన్నీ. కాబట్టి ఏంటంటే అది మీకే వదిలేస్తున్నా. మీ ఇష్టం అయితే మీకు ఇష్టమైతే చేస్తాను. మీ డెఫినెట్గా సినిమా వాళ్ళ గురించే మీకు ఈ సినిమా వాళ్ళు అనేది మీకు తిరగమూత కాబట్టి లాస్ట్ తిరగమూత అదే పెడతాం మీకు. కానీ ఏంటంటే ఆ సినిమా పిచ్చి నుంచి బయటపడి మీ పనులలో, ఎందుకంటే ప్రొడక్టివిటీ, మీ ప్రొడక్టివిటీ పెంచుకోవాలి. ఈ ప్రొడక్టివ్ టైంని మీరు వృధా చేసుకోవచ్చు. పదిహేను సంవత్సరాలు మాత్రమే, చిన్నపిల్లల గురించి చెబుతున్నా, పదిహేను సంవత్సరాలు మాత్రమే వాళ్ళు చక్కటి వాల్యుబుల్ టైము, చాలా స్ట్రా స్ట్రాంగ్ స్ట్రాంగ్ టైం అనమాట. చాలా అంటే ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి కెరీర్కి ఉపయోగపడే టైము. కానీ ఆ టైం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది సినిమా పిచ్చిలో పడి. మగపిల్లలకి చెబుతున్నా ముఖ్యంగా నేను, ఇట్లాంటివన్నీ మానేసేసి చక్కగా మీ ప్రొ మీ మీ కెరీరు మీకోసం అని మీ మీ శక్తిని, మీ మీ ప్రొడక్ట్ ప్రొడక్టివిటీని, మీ ఎనర్జీస్ని, మీ మీ అన్నిటినీ కూడా మీకోసం మీరు ఉపయోగించుకుంటే మాట. ఏదో సినిమా వాడి గురించి ఏదో వాడి గురించి మాట్లాడాలి, వాడి గురించి వా జెండాలు పట్టుకోవాలి, వాడి గురించి కటౌట్లు కట్టుకోవాలి అంటే మీరు సర్వనాశనం అయిపోతారు. కాబట్టి ఏంటంటే సినిమా పిచ్చి వదలండి. డెఫినెట్గా సినిమా వాళ్ళ గురించి నేను మాట్లాడతాను, నాకు తెలిసిన విషయాలు ఎన్నో మాట్లాడతాను. కానీ ఏంటంటే దా జాగ్రత్తగా నేను మీరు దిగిరండి ఆ సినిమా పిచ్చి నుంచి. నేను మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు ఎప్పటికైనా చెప్పడానికి రెడీగా ఉన్నా, అవి వినటానికి మీరు రెడీగా ఉండండి. ఏదో ఒక మెసేజ్ ఉంటుంది నా వీడియోలో, తప్పకుండా వాటిని చూడటానికి ప్రయత్నించండి. సరేనా? బాయ్ అండి. Love you all. Bye.